ఏమండి మీ పేరు?
నా పేరు ఇందుపల్లి శంకరయ్య.
ఏం చేస్తా ఉంటారండి?
నేను వ్యవసాయం చేస్తాను.
వ్యవసాయం చేస్తా అంటున్నారు.
వ్యవసాయం చేస్తాను.
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అసలు వ్యవసాయాన్ని పట్టించుకోవట్లేదు, రైతులకి ఏమి గిట్టుబాటు ధర కల్పించట్లేదని చెప్తున్నారు. నిజంగానే మీకు గిట్టుబాటు ధర రావట్లేదా?
ఎందుకు అట్లా వస్తున్నాయండి, అన్నీ వస్తున్నాయి.
అంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, నేను ఉండగా రైతులకి చాలా మేలు చేశాను, ఆర్బీకేల ద్వారా కొనిపించాను. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతులకి అసలు పంట కొనట్లేదు, ఇంకో పక్కన పంటకి డబ్బులు ఇవ్వట్లేదు, ఇన్సూరెన్స్ కూడా చేయట్లేదు అని చెప్తున్నాడు. నిజంగానే ఇన్సూరెన్స్
ఏమంటే ఇరవై నాలుగు గంటలు మాకు డబ్బులు పడినాయండి, పడలేదండి ఎవరో చెప్పారంటే ఏ సుఖం దానివల్ల?
అంటే ఆయన మాజీ ముఖ్యమంత్రి చెబుతున్నాడు గట్ట, మాజీ ముఖ్యమంత్రి గారు చెబుతున్నాడుగా.
మాజీ ముఖ్యమంత్రి చెప్పడానికి ఏమొచ్చి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఉండగా అంత క్రితం జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు ఇరవై నాలుగు గంటల్లో పడినాయి మాకు, ఇప్పుడు పడుతున్నాయి.
మధ్యలో ఏమని అంటారు? మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఎలా పడినాయి అంటారు?
మధ్యలో అంటే కొంతమంది గెలిచారు ముందు, తర్వాత కొంతమంది ఏడిపించుకున్నారు, రెండు నెలలకు కూడా రాలా.
మరి ఈ గవర్నమెంట్ లో మీకు ఇన్సూరెన్స్ అనేది చేశారా చేయలేదా? పంట ఇన్సూరెన్స్, పంట బీమా అనేది చేయలేదు, నేను ఉండగా చేశానని చెప్తున్నాడు ఆయన.
చేస్తే ఎవరికి వచ్చిందండి? తుఫాన్ వచ్చింది, ఎవరికైనా ఇచ్చారు ఇన్సూరెన్స్? తుఫాన్ వచ్చింది ఆయన ఉన్నప్పుడు ఎవరికి ఇచ్చారు ఇన్సూరెన్స్? ఎవరికి ఇవ్వలేదు కదా.
అసలు కట్టాడు అంటారా? అసలు కట్టాడా?
కట్లా పాడలా ఇత్తు కట్టేందుకు రావు, కట్టేందుకు రావండి. వాళ్ళు కట్టారో లేదు, కట్టామన్నారు, కడితే ఇన్సూరెన్స్ రావాలి కదా.
మరి నిన్న లోకేష్ గారు మొన్న వచ్చిన మోందా తుఫాన్ కోసం వెళ్ళి ఆ మినిస్టర్, వ్యవసాయ శాఖ మినిస్టర్ని కలిసి మన రాష్ట్ర రాష్ట్రానికి ఏదైతే నష్టం జరిగిందో నష్టపరిహారం కోసం వెళ్ళినా కూడా దాన్ని కూడా వైసీపీకి నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. జలసాల కోసం ఢిల్లీ వెళ్తున్నాడు ఆయన, సీఎం పదవి కోసం పాకులాడుతున్నాడు అని చెప్పి మాట్లాడుతున్నారు. నిజంగా దానికోసం ఆయన పాకులాడుతున్నాడా?
సీఎం పదవి కోసం ఢిల్లీ వెళ్ళాల్సిన అవసరం ఉందండి? అంత అవసరం ఢిల్లీ? సీఎం పదవి ఇక్కడే ఉందిగా, అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉంది ఉందా?
అంటే
అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదుగా. సీఎం పదవి ఇక్కడే ఉంది తీసుకోవాలంటే. ఇలా పార్టీ అంతా ఆమోదించి కావాలి లోకేష్ బాబు పదవి ఇవ్వాలంటే అందరు ఇస్తాక సుముఖంగా ఉన్నారు.
మరి మరి ఢిల్లీ వెళ్ళి ఏం చేస్తున్నాడు అంటారు ఈయన?
ఢిల్లీ అంటే తుఫాను వచ్చిందండి, తుఫాను ఢిల్లీ నుంచి కేంద్ర గవర్నమెంట్ నుంచి నిధులు రాబడతాకి వాళ్ళకి వివరించి మన గురించి వివరించి ఢిల్లీ అక్కడి నుంచి నిధులు కొంచెం ఎక్కువ తెచ్చుకోవటానికి వెళ్ళారు. తప్పే ఉంది దానిలో?
మరి
ఏమంటే ఒక మాటతో చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు తుఫాను వచ్చింది వైజాగ్లో, అసలు ఎంత ఇదిగా చేశారో అంత చేశారు. అక్కడ దాకా ఎందుకు, మా గ్రామంలో మొన్న వరద వచ్చింది పోయిన సంవత్సరం. వరద వచ్చినప్పుడు ఎంత ఎలర్ట్గా ఉన్నారు అసలు నాయకులు. ఆహార పొట్లాలు కానీ నిత్యావసర సరుకులు కానీ ఏ అయినా కానీ అంత వరదలో కూడా వచ్చి నాయకులు ఇంత లోతు నెలలో వచ్చారు, జేసీబీల మీద వచ్చి అంత ఎలాగ ప్రాణ నష్టం జరగకుండా అంత చేశారు. ఇంకంతకన్నా ఎవరు చేస్తారు? ఇప్పుడు రైతులు రైతులు అని చెబుతున్నాడు కదా, చేలో దిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చేలో దిగి కాకుండా రోడ్డు మీద కట్టవట్లు కట్టి రోడ్డు మీద నుంచి వచ్చాడు అధికారంలో ఉండగా. ఇవాళ ప్రతిపక్షంలోకి వచ్చినాక చేలోకి వెళ్తున్నాడు.
ఇప్పుడు ఎందుకని?
దేనికోసం వెళ్తున్నాడు అంటారు?
దేనికో సింపతి కోసం. అప్పుడు దిగాలిగా చేలు, ఇవాళ దిగటం ఎందుకు? అప్పుడు అప్పుడు దిగొచ్చుగా.
మరి వీళ్ళే ఫోటోల కోసం పోజుల కోసం దిగుతున్నారంట, ఆయన ప్రజల కోసం దిగుతున్నాడంటగా.
ఎప్పుడు దిగుతారండి చేలు ఇప్పుడు, అప్పుడు కాదు అప్పుడు కాదు. ఎందుకంటే అంటే ఒకటంటే అనుభవం అనుభవమేనండి. పెద్దవాడు పెద్దవాడే, సీనియారిటీ సీనియారిటీ, జూనియారిటీ జూనియారిటీ, ఎప్పటికైనా సరే అనుభవాలు అనుభవాలుగానే ఉంటాయి.
మరి మీరేమైనా అనుభవం అనుభవం అంటున్నారు, ఆయన ముసలాడు ఏం చేయలేడు, నేనే యువకుడిని నేనే చేయగలను అని చెప్పి ఈయన చెప్పుకుంటున్నాడుగా ఈయన.
యువకుడు అయితే తిరగబడతాకే యువత పనికి వస్తాడండి. అనుభవానికి శక్తికి వాళ్ళు తేడా ఉంటుంది. ఇప్పుడు తెలివి గలవాడు తెలివిగా చేస్తాడు, తెలివి తక్కువ ఇప్పుడు ఒకటి అంటాడు తెలివి తక్కువ తెలివిగా వ్యవహరించాలని. ప్రతిదానికి తెలివితేటలు ఉపయోగించాలి. అనుభవం అనుభవమే. ఏదన్నా అనుభవం లేకుండా ఏం పని చేయగలం మనం? ఇప్పుడు నేను వ్యవసాయం ఉన్నానండి, అతి తక్కువ మీద ఎక్కువ పంట పండిస్తాను. నాకు నాలుగు అవార్డులు వచ్చినాయి ఉత్తమ రైతుగా. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం అంటే అట్టగా అనుభవాన్ని బట్టి ఉంటుంది.
మరి
మనం ఎక్కువ మంది ఎత్తే ఎక్కువ పండుతాం అనుకుంటారు జనం. ఎక్కువ మంది వేసినంత ఎక్కువ ఎక్కువ మంది వేసినందువల్ల పెట్టుబడి దండగ అవుద్ది, పంట నష్టం అవుద్ది. తక్కువ మందితో ఆచితూచి ఎంత వేయాలో దాన్ని తెలుసుకొని భూసార పరీక్ష చేయించుకోవాలి. దాన్ని తెలుసుకొని ఎంతమంది వేయాలో దానికి ఏదో ఇప్పుడు వరి తెగులు, వరి పైరుకి ఒక తెగులు వస్తుంది, జింకు లోపం అని. జింకు లోపం, ఐరన్ లోపం ఈక్వల్గా రెండు ఒకలాగా ఉంటాయి కుడి ఎడంగా. కానీ దాన్ని గమనించాలి రైతనుడు. అంటే అనుభవం గమనించగలడు, కొత్తవాడు గమనించలేడు దాన్ని.
అంటే మరి రైతులు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మోసం చేస్తున్న భూములు భూములు తీసుకున్నాడు, రైతుల దగ్గర భూములు తీసుకుని పందేరా చేస్తున్నాడు, తక్కువ చాలా తక్కువ ధరకే ఇచ్చేస్తున్నాడు అని చెప్పి అంటున్నాను. నిజంగా రైతులు
తక్కువ ధరకు ఎందుకు ఇస్తారండి? ఇప్పుడు నీతో ఒప్పించాక తీసుకుంటారుగా. తక్కువ ధరకు ఎందుకు తీసుకు ఎందుకు తీసుకుంటారు? తక్కువ ధరకు తీసుకుని కోర్టుకు వెళ్ళే అవకాశం కూడా ఉంది మనకి. ఇప్పుడు ఎక్కడ తాగిందిగా రోడ్డుకి వేశారు, రోడ్డుకి వేసినప్పుడు కొంతమంది ఇచ్చారు, కొంతమంది ఈవోని వెళ్ళారు, కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్తే రెండు రెట్లు మూడు రెట్లు వచ్చినాయి వాళ్ళకి ఎగస్ట్రా. నువ్వు వెళ్ళు, తీసుకెళ్ళాలని ప్రోత్సహించి కోర్టుకు వెళ్తే ఇప్పిస్తాను నువ్వు, తప్పేముంది? ప్రజల మేలు చేయాలనుకున్నాము, మేలు చేయాలనుకున్నప్పుడు వాళ్ళని ప్రోత్సాహం తీసుకెళ్ళు, ఆఫ్ చేసి కోర్టుకెళ్ళి సంపాదించుకో, రెండు రెట్లు మూడు రెట్లు ఇప్పించు, తప్పేముంది దానికి?
అదేవిధంగా మన అంబటి రాంబాబు గారు అంటున్నారు, అమరావతి రాజధాని అంత అవసరం లేదు, అంత పెద్ద ప్రపంచ రాజధాని మనకెందుకు, మనకి చిన్న రాజధాని చాలు, అంతంత భూములు కూడా అనవసరం, అంతకుముందు ఇచ్చిన రైతులకి ఇచ్చిన నలభై వేల ఎకరాలే చాలు, ఇంకంతకంటే ఎందుకు అని అన్న.
ఏమంటే నా చిన్నతనంలో మా ఇంట్లో పది మంది ఉండేవాడు. పది మంది ఉంటే ఒక మంచం ఉండేది, నాలుగు చేపల నుండి కిందేసి పడుకునేవాళ్ళు. ఇవాళ ఒక భార్య భర్తకు కూడా డబుల్ కారణ మంచం కావాల్సింది, డబుల్ డబుల్ కారణ ఇల్లు కావాల్సి వస్తుంది. ఆ ఫ్రిడ్జ్లు, కూలర్లు, సోఫాలు, కుర్చీలు, డైనింగ్ టేబుల్లు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు ఎన్ని కావాల్సి వస్తున్నాయి. ఒక ఇప్పుడు జగన్ గారు చెంటు పొలం చెంటు స్థలం ఇచ్చాడు, ఆ చెంటు స్థలంలో కట్టుకున్న వాళ్ళకి ఇవన్నీ పడతాయా? కనీసం మినిమం మూడు సెంట్లు ఉండాలి. చెంటు స్థలం సరిపోతుందండి. ఇలా భార్యాభర్తలకు కూడా ఇవన్నీ ఉంటున్నాయి. నేను చెప్పిన సామానం అంతా అవి ఎక్కడ పెట్టుకుంటారు అంటే వాళ్ళకి ఇవి ఉండకూడదా చెప్పండి? వాళ్ళకి ఇవి ఉండాలా లేదా? ఉండాలి కదా, ప్రతి ఒక్కరికి కావాలని కోరుకుంటున్నారు.
మరి అంత స్థలం ఎందుకు అంటున్నారు?
అంటే మరి
ఒక్క భార్యాభర్తలకే ఇంత సామానం ఉంటుందా? మనకు ఒక రాజధానికి ఎంత స్థలం కావాలి చెప్పు? దాని దాని చుట్టుపక్కలే క్రికెట్ గ్రౌండ్ కావాలి, విమానాశ్రయం కావాలి, కోర్టులు కావాలి, అన్నీ కావాలి.
లేదు అనే విధంగా మాట్లాడతారా లేకపోతే తెలిసి తెలియక?
అవగాహన లేక, అవగాహన లోపం.
అంటే ఈ గవర్నమెంట్ వివరిస్తుంది కదా మాకు ఇంత దీని దీనికోసం తీసుకున్నాం అని చెప్పినా కూడా ఎందుకని అలా ప్ర- ప్రజల్లోకి వెళ్తున్నారు అంటారు?
ఇప్పుడు రేపు ఏదో ఒకటి తెలంగాణ వాళ్ళకి ఏదో ఒకటి చెప్తే రేపు అధికారంలోకి రావచ్చు కదా. ఆ రకంగా చెప్పుకుంటారు, తెలంగాణ చెప్తూ ఉంటారు, వింటూ ఉంటారు. ఇప్పుడు అక్కడ ఒక్కటి రాయి పెట్టలేదు, రాజధాని అన్నాడు, రాజధాని కట్టా అన్నారు. ఐదు సంవత్సరాలు దానిలో నుంచి పాలించారు జగన్ గారు, దాని నుంచి పాలించారు కదా. ఒక్క ఇటుకరా పెట్టలేదు అన్నారు, ఇటుకరా పెట్టినప్పుడు దానిలో నుంచి ఎలా పాలించారు
మ- మరి ఆ- ఇవన్నీ తెలిసినా కూడా మళ్ళీ ఎందుకు మాకే అధికారం ఇస్తారని చెప్పి ఆయన అనుకున్నాను.
అంటారండి. దానికి అంటాకేమొచ్చి ఇప్పుడు ప్రజలు ఏం చేశారు మరి? అట్టాగన్నారు, మేము అంతా అభివృద్ధి చేసాం, బాగా రాష్ట్రానికి బాగా చేసామన్నారు. మరి జగన్ గారు ఎందుకు మరి పదకొండు సీట్లు దిగిపోయారు? నూట యాభై ఒక నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన జగన్ గారు ఇవాళ ఒక పదకొండు సీట్లకి ఎందుకు వచ్చారు?
ఒక సీనియర్ అంటే గతంలో వాళ్ళ తండ్రి వీళ్ళందరూ వెనకాల ఉన్నారు కాబట్టి ఓట్లు వేసి గెలిపించారని అన్న వ్యక్తులు, నేను చెప్పేదండి, వాళ్ళ తండ్రి చేసిన దానికి ఈయన యువకుడు కాబట్టి చేసామన్న వ్యక్తులు కూడా చాలా మంది వెనక తిరిగి వెళ్ళిపోయిన పరిస్థితి నాయకుల్లో కూడా ఉంది.
తండ్రి అని కాదంటే పా పా అది కొంత ఉంది, అది కూడా కొంత ఉంది.
ఆ స్థితికి ఎందుకు వచ్చాడు అంటారు ఆయన?
ఇప్పుడు సీనియర్ సీనియర్లు సలహాలు కూడా తీసుకునేవాళ్ళు కాదంటున్నారు. అంటే మనకైతే అంత తెలియదు దాని గురించి, సలహాలు కూడా తీసుకునేవాళ్ళు కాదు జగన్ గారు. ఆయన దగ్గరికి ఎంటరే ఉండేది కాదు. అంటే మరి ఒక ఎం ఒక గ్రామ సర్పంచ్ ఉన్నాడు అనుకో, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాలి కదా, అయ్యా మాకు ఈ అభివృద్ధి పనులు కావాలి, మాకు ఈ డైన్ కావాలి, ఈ రోడ్డు కావాలని మరి అక్కడ దగ్గరికి వెళ్తారు. ఎమ్మెల్యే గారు ఎక్కడికి వెళ్తారు? ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తారు. మరి అలా అంటే ముఖ్యమంత్రి గారి దగ్గర ఎంట్రీ లేదన్నారు. మరి వీళ్ళు ఏం చేస్తారు? ఇక్కడ గ్రామ స్థాయి నుంచే జరిగేదంతా. గ్రామం ఎప్పుడైతే గవర్నమెంట్ గ్రామాన్ని దృష్టిలో పెట్టుకుంటుందో అప్పుడే రాష్ట్రం అభివృద్ధి అవుద్ది, పార్టీ నడుస్తుంది.
మరి అదేవిధంగా ఇటు చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ ఎక్కడికైనా యాత్ర యాత్రలో ఫ్లైట్లో వెళ్తున్నారు, ఇక్కడ ఏం పని చేయట్లేదు, ఎవరికి ప్రజలు కష్టాల్లో కూడా పట్టించుకోవట్లేదు, నేను వస్తాను రెండు వేల ఇరవై తొమ్మిదిలో, నేను వచ్చే మీ అందరి బాధలు తీరుస్తా అని చెప్పి అంటున్నాడు. ఆయన నమ్ముతారా మళ్ళీ? ఆయన నమ్ముతారా జగన్మోహన్ రెడ్డి గారిని?
ఎట్టి పరిస్థితి ఒకసారి దెబ్బతిన్నారు కదండి, ఎందుకు నమ్ముతారండి? ఒకసారి దెబ్బతిన్న తర్వాత అప్పుడు నువ్వు పడుతున్నావు అని తెలిసింది, నీ దగ్గర నేను వస్తానా
మరి మరి ఇప్పుడు కూడా చెప్తున్నాడుగా మళ్ళీ నేను అధికారంలోకి వస్తే రప్పరప్ప నరుగుతా మాకు అగెనెస్ట్ గా.
సరే అనుకోని. ఇప్పుడు వాళ్ళు అనుకునే వాళ్ళు అనుకుంటారు, వీళ్ళు చేసి వీళ్ళు చేస్తూ ఉంటారు ప్రజలు
అంటే అలాంటి రాజకీయం అవసరం అంటారా? బలం భయపెట్టే రాజకీయం అవసరం అంటారా?
కాదని జనం అనుకుంటున్నారు.
మరి ఆయన ఏ నమ్మకంతో మాట్లాడుతున్నాడు అట్లా? ఏ నమ్మకం ఉందంటాడు ఆయనకి?
మేకపోతు గాంభీరం అండి, ఏమీ లేదు, మేకపోతు గాంభీరం. ఇప్పుడు పదకొండు సీట్లు పడిపోయిన తర్వాత ఏమంటారంటే ఇక అయిపోయిందిరా చదువుకున్నారా అనుకోకుండా కొంచెం బతికించుకుంటూ వస్తున్నాడు.
అంటే గతంలో ఆయన ప్రజల దగ్గరికి వచ్చిన పాపం లేదు, ఇప్పుడు ప్రజల్లోనే ఉంటాను, ప్రజలతో పోరాడతాను.
ఇప్పుడు పని లేదు కదా, రాకేం చేస్తారు? ఇప్పుడు పని లేదు కదా. ఇప్పుడు ఇటువరకంటే పనులు ఉండే.
మరి మరి ఇప్పుడు మీరు పని లేదంటున్నారు, మరి ఆయన కోర్టుకి ఎందుకు వెళ్ళలేదు అంటారు?
ఎవరు
ఆయన మీద ఉన్న కేసుల కోసం కోర్టుకి ఎందుకు వెళ్ళలేదు అంటారు?
కోర్టులో ఉన్నాయి కదా, వెళ్ళేదేముంది ఇంకా? కోర్టులో ఉన్నాయి, కోర్టులో నడుస్తున్నాయి కదా, వెళ్ళేదేముంది?
మరి వీళ్ళు రెండు లక్షల కోట్లు రెండున్నర లక్షల కోట్లు అప్పు తెచ్చారు ఈ పద్దెనిమిది నెలల కాలంలోనే. ఈ డబ్బులంతా వృధా ఖర్చు చేస్తున్నారు, కొంతమంది పప్పు బెల్లాగా పంచుతున్నాడు డబ్బులు అని చెప్పి అంటున్నారు. నిజంగానే ఆ పరిస్థితిలో రాష్ట్ర గవర్నమెంట్ ఉందంటారా?
ఏమంటే మన రాష్ట్రం విడిపోయేటప్పటికి ఆంధ్రప్రదేశ్కి పదహారు వేల ఐదు వందల కోట్లు లోటు లోటు బడ్జెట్లో ఉంది మన రాష్ట్రం. అదే తెలంగాణకి నలభై ఐదు వేల కోట్లు మిగులు బడ్జెట్లో ఉంది. అంటే ఆ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి ఎంత వ్యత్యాసం ఉంది? చాలా వ్యత్యాసం ఉంది. అలాంటి ఆర్థిక పరిస్థితులు, అది మిగులు బడ్జెట్, మన లోటు బడ్జెట్. అలాంటి ఆర్థిక పరిస్థితుల్లో రెండు సంవత్సరాల్లో సెక్రటేరియట్ మొత్తం అమరావతికి చేర్చాడు. అమరావతి రైతులను ఒప్పించి ముప్పై నాలుగు వేల ఎకరాలు సేకరించి వాళ్ళని ఒప్పించి మెప్పించి ఎమర్జెన్సీగా అక్కడ సెక్రటేరియట్ మొత్తం కట్టి ఉద్యోగాలు ఇక్కడి నుంచి పాలన జరిగించాడు.
మరి ఈయన వచ్చి ఏం చేశాడంటారు జగన్మోహన్ రెడ్డి గారు?
ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. అక్కడ ఇటుక రాయే పెట్టలేదని నీకు వచ్చేసేది ఏముందండి? అక్కడ ఇటుక రాయే పెట్టి అమరావతిలో అంతా గ్రాఫిక్స్ అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
మరి ఇప్పుడు నిజంగానే గ్రాఫిక్స్ ఉన్నాయంటారా?
గ్రాఫిక్స్ అక్కడ పరిపాలించారు కండి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా పరిపాలించారు కదా అక్కడ. జగన్మోహన్ రెడ్డి గారు కూడా పరిపాలించారు అక్కడ.
మరి ఎవరు మోసం చేశారు ఇక్కడ రాజధాని కట్టకుండా? ఎవరు మోసం చేశారు ప్రజల్ని? ప్రజల్ని ఎవరు మోసం చేశారంటారు రాజధాని కట్టకుండా?
ఓ మబ్బి పెట్టి అక్కడ రాజధాని కాదని అక్కడ ఇళ్ల స్థలాలకి జనానికి ఇచ్చాడు. అక్కడ ఈటాకి ఇల్లు లేదు, ఇళ్ల స్థలాలు కానీ తెలిసి కూడా ప్రజలను మబ్బి పెట్టి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. అది ఏమైంది ఇప్పుడు? అది హక్కు లేదని వచ్చింది ఈటాకి. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఇచ్చిన వాళ్ళని తీసుకెళ్ళి ఇంకో చాటాకి ఇస్తా ప్రయత్నం చేస్తున్నాడు మళ్ళీ.
మరి రేపో మాపో మళ్ళీ రాష్ట్రానికి అమరావతి రాజధానిగా గెజిట్ రాబోతుంది, దాన్ని ఎలా చూస్తారు? ఇక్కడే రాజధాని వస్తుందని మీరు భావిస్తున్నారా అమరావతిలోనే?
ఎక్కడ నూటికి నూరు పాళ్ళు ఇంక అమరావతి వస్తుందండి. అక్కడ మొత్తం ఇది అయిపోతుంది అంతా, మొత్తం బిల్లు అంతా పాస్ అయిపోతే ఎలాంటిది ఏదో ముందే ప్రిపేర్ అయిపోతున్నారు.
అంటే కొంతమంది నాయకులు, వైసీపీ నాయకులే కోర్టులో కేసేశారు అమరావతి రాకూడదు, ఇక్కడ పెట్టకూడదు.
ఏమవుదండి, రావాలంటే ముందే ఉండాలి అది. ఇప్పుడు నువ్వు కేసేసే ఉండే నేను నేను అనుమతి నాకు ఇష్టం లేదు, మా పార్టీకి ఇష్టం లేదని ముందే దాన్ని తెలియపరచాలి. అందరూ ఆల్మోస్ట్ పార్టీలు పిలిచాడు, ఆమోద ముద్ర తీసుకున్నాడు, తీసుకొని చేశాడు. ఇక్కడ మూడు రాజధానులు మూడు రాజధానులు కావాలని అక్కడ రాజధాని ఇక్కడ రాజధాని ప్రపోజల్ పెట్టారు. ఎక్కడ రాజధాని పెట్టినా ఎక్కడ ఒక ఇటుకరాయి పెట్టాల రాజధాని కోసం.
మరి ఇప్పుడు
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ రాజధాని పరిపాలన మొత్తం రాజధాని ఇక్కడ పెట్టి మొత్తం మూడు ప్రాంతాల్లో అభివృద్ధి కేంద్రీకరణ పెట్టాడు. ఏ ప్రాంతానికి అలా అన్ని ప్రాంతాలు అభివృద్ధి కావాలి, రాజధాని మాత్రం ఒక్కటే.